పుంగనూరులో దారుణం చోటు చేసుకోవడం జరిగింది. ఈ స్వీట్ స్టాల్లో కొంతమంది కస్టమర్లు వచ్చి కేకులు క- తీసుకున్న నేపథ్యంలో అందులో పురుగులు రావడం, మొత్తం కూడా బూజు పట్టుకోవడం నేపథ్యంలో వాళ్ళు స్వీట్ స్టాల్ వద్దన పెద్ద ఎత్తున ఆందోళనకు దిగడం జరిగింది. చూడొచ్చు మన విజువల్స్లో. వాళ్ళు అంటే ఆల్రెడీ పిల్లలు టూ రెండు సంవత్సరాల పిల్లలు ఆ కేకులు తినేశారంటూ కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మొత్తం వైరస్ అది.
Full damage cake.
మీరు బర్త్డే తీసుకున్నారా?
బర్త్డే.
చిన్న వాయిస్ ఇస్తారా?
ఉండు, నేను ఇస్తాను, నేను మాట్లాడతాను నేను మాట్లాడతాను Chocolate flavour two kilo cake తీసుకున్నామండి.
మేము ప్రెస్ వాళ్ళు. ఆ? ఇచ్చేయండి.
Nine twenty rupees nine fifty rupees charge చేశారు. బిల్లుకి జిఎస్టీ కూడా ఇవ్వలేదు. ఇంకొకటి ఏంటంటే ఇది మొత్తం బూజు పట్టిపోయింది. More than twenty days or thirty days before prepare చేసిన కేక్ ఇది. మొత్తం స్మెల్ వచ్చేసింది.
కొనేటప్పుడు ఫ్రెషా కాదా అని అదే పనిగా అడిగాను.
ఫ్రెష్ ఇక్కడ తీసుకెళ్ళిన తర్వాత చిన్నపిల్లలు ఓపెన్ చేసి అర్ధం కేక్ తినేశారు.
వాళ్ళు చెప్పారు ఫ్రెష్ అనే చెప్పారు. మళ్ళీ శాంపిల్ కూడా తీసుకున్నా.
చూడండి, ఇంకెంత మిగిలిందో చూడండి. ఇంకా seventy five percent of cake already already పిల్లలు తినేశారు. టూ ఇయర్స్ పాప ఉంది, పిల్లలు ఉన్నారు. ఇదేనా పద్ధతి?
ఆ పాప కూడా తినేసింది ఇప్పుడు. మాకేం లేదు.
సరే, మీరు.